నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama Designer Weaves KPHB మీ అందరికీ కూడా నారాయణ రెడ్డి గారు పరిచయమే. చాలా వెరైటీస్ అంటే ప్యూర్ వెరైటీస్ అన్నీ కూడా మీకు అందిస్తూ వస్తున్నారు. దాంతోపాటు బడ్జెట్ రేంజ్ కూడా ఉంటున్నాయి. కాకపోతే ఏంటంటే స్పెషల్గా ఎక్స్క్లూజివ్గా మనకి ఆ డిజైనర్ శారీస్ చూడండి వెనకాల ఒకసారి అటు చూపించు. అటువంటి డిజైనర్ శారీస్ కావాలి అని అనుకుంటే మాత్రం ఈ స్టోర్కి రండి. ఎందుకనంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తూ క్వాంటిటీ కూడా ఎక్కువ ఇస్తూ అందరికీ కూడా దగ్గర అవుతూ వస్తున్నారండి. కొన్ని స్పెషల్గా మాత్రం దొరుకుతాయి, అదే చెప్తాను. మీరు రెగ్యులర్ చీరలతోటి వీటిని పోల్చుకోవద్దు. ఇవన్నీ కూడా ఏంటంటే హ్యాండ్లూమ్ శారీస్, క్వాలిటీ బాగుండడం అలా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. మనం ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క వెరైటీ చూపిస్తూ వస్తున్నాం. కొంచెం గ్యాప్ తీసుకున్నాను, ఎందుకు అని అంటే కొత్త స్టాక్ రాగానే చేస్తే బాగుంటుంది కదా అని. మన సబ్స్క్రైబర్లకి మంచి శారీస్ రావాలి. ఈరోజు వెరైటీ కూడా చాలా బాగున్నాయి. అసలు ఆ వెరైటీ ఏంటనేది మనం నారాయణ గారిని అడిగి తెలుసుకుందాం. అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. చాలా బాగున్నా.
బాగున్నారా?
చాలా బాగున్నాను.
ఈరోజు ఈ variety
Chanderi silk ma'am.
Chanderi silk
Pure చందేరికి మనకి ప్యూర్ చందేరి ఒక పోగొస్తుంది. కొంచెం సిల్క్, ప్యూర్ సిల్క్ అనేది ఒక కొంచెం మిక్స్ అవుతుందంట.
మిక్స్ అవుతుంది.
అంటే పర్సంటేజ్ 60 to 40% అలా మిక్స్ అవుతుందనమాట.
ఓ పర్సంటేజ్ అలా.
అంటే ఎక్కువ రెగ్యులర్‌గా బాడీ హగ్గింగ్ ఉంటుంది. చందేరి అనేటప్పటికి స్టార్చ్ పెట్టాలి, మెయింటెనెన్స్ ఉంటుంది.
అవును,
వీటికి అవసరం లేదు.
అసలు ఇలా డైరెక్ట్ మనం వాడేసుకోవచ్చు.
మాక్సిమంగా డైరెక్ట్‌గా యూజ్ చేయొచ్చు. అలాగే చాలా కంఫర్ట్, ఫైన్ క్వాలిటీ. అంటే రెగ్యులర్ చందేరి కన్నా fine quality.
అవును, తెలుస్తుంది. Fine quality, smooth ఉందండి. బట్ట కూడా చాలా మంచిగా ఉంది, తెలుస్తుంది,
చాలా స్మూత్. అది కాక చందేరి అనేటప్పుడు కొంచెం థిక్‌నెస్ వస్తది.
వస్తుంది. అవును,
కానీ ఇవి అలా రావు. సిల్క్ ఉండడం వల్ల మనకి వస్తుంది. అలా అని కాటన్ సిల్క్ అనుకోకండి.
లైక్ ఎలా అంటే చందేరి పట్టులాగే అనుకోండి, కాకపోతే ఇది సీకో వస్తుంది.
ప్యూర్. చందేరి పట్టండి. ఇంకా మనం ఈ బడ్జెట్‌లో అనలేం కాబట్టి పట్టు అనేసి అనట్లేదనమాట.
అవును, ఇది సీకోలో వస్తుందండి. మనకి ఏంటంటే 90%
సీకో కాదు మ్యామ్. సీకో కాదు.
సీకో కాదు,
సీకో కాదు. 100% చందేరి.
Pure Pure వస్తుంది.
pure. సీకో అనేది లేదసలు.
చాలా బాగుంది. ఇది కాంతా వర్క్ చేసినట్టున్నారు, చాలా బాగుంది.
కాంతా వర్క్ చేశారు.
ఇవి ఏంటంటే కొంచెం క్లాస్ కలెక్షన్.
Class collection.
మిడిల్లో డిజిటల్ ప్రింట్ స్టైల్ ఇచ్చారు, పెన్సిల్ డిజైన్ లాగా చాలా వెరైటీగా ఇచ్చారు. బార్డర్లో కాంతా వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది.
కాంతా వర్క్ ఇచ్చారు.
బ్లౌజ్ ఎలా వస్తుందండి?
ప్లెయిన్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్కి వెళ్తేనే బాగుంటుంది, ఎందుకంటే మంచి ఫ్యాబ్రిక్ ఇస్తారు కదా, సో అంచేత దానికే వెళ్ళిపోవచ్చు.
అవును. ఇదే స్టిచ్ చేయించుకోవచ్చు. మన్నుతుంది.
అది ఇవి మీకు డైలీ వేర్గా బాగుండ అంటే డైలీ వేర్ ఇంత ఖరీదులో కట్టాలా అని మాత్రం అనకండి, కట్టేవాళ్ళు ఉన్నారు.
ప్రాబ్లమ్ ఏం లేదు. అవునవును.
అలాగే వర్క్ చేసేవారికి బాగుంటాయి, డాక్టర్స్ ఎవరికైనా కూడా చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, రేట్ కూడా చాలా తక్కువ ఉంది. ఇది మనకి వచ్చేది అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేది 3656 అండి. చాలా తక్కువలో వస్తుంది, 3656 రూపాయలు.
అవునండి.
చాలా బాగుంది.
ప్యూర్. ఇంక దీనిలో ఏ రెప్లికాస్ లేవు.
నెక్స్ట్ దాంట్లో మరొక తెలిసిపోతుంది, ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా చక్కగా తెలుస్తుంది. మిగతా చీరలతో పోల్చొద్దు, అది అంతే. సత్యభామలో ఉన్న చీరల్ని.
అంతేనండి. క్వాలిటీ, క్వాలిటీ అంతే.
ఇది కూడా చాలా బాగుంది. మిడిల్లో డిజైన్ అలాగే కలర్ అలాగే ఉంటుంది, కానీ బార్డర్ దగ్గర మనకి మారుతుంది ఈ చీరలు. ఈ Design అయితే ఇవి
Outline designs.
ఇందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది. మస్టర్డ్ వచ్చింది, చాలా బాగుందండి. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది శారీ కదా.
మన స్టోర్లో బాగా సేల్లో ఉన్నాయండి ఇవి.
మస్టర్డ్ బ్లౌజ్ హాయిగా ఉంటుంది కట్టుకుంటే, చాలా బాగుంది.
అవును, మెయింటెనెన్స్ తక్కువ అండి. ప్రతి సారికి స్టార్చ్ పెట్టాల్సిన అవసరం లేదు, అందుకని ఇలా చేశారనమాట.
అవసరం కూడా ఉండదు. అవును.
బాగుంది.
ఇప్పుడు ఈసారి మిడిల్లో మనకు ఆ కోరా కలర్ రాకుండా బ్లాక్ వచ్చిందండి. బ్లాక్ వచ్చి పింక్ కలర్ బార్డర్, ఇదంతా కూడా కాంతా వర్క్ చేశారు.
కాంతా వర్క్.
మనకి ఆ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది. ఇవి 3656కే వస్తాయి, 3656 రూపాయలు. సేమ్ ఫ్యాబ్రిక్లో మళ్ళీ మనం వేరే డిజైన్కి వెళ్దాం. ఇది ఎంత బాగుందండి శారీ, చాలా బాగుంది.
అవును,
ఇది చిన్న జరీ బోర్డరు, చాలా బాగుంది.
మనకి ఇక్కడ బోర్డర్ వచ్చింది, థ్రెడ్ బోర్డర్ వచ్చింది.
థ్రెడ్ బార్డర్ కాదు, జరీ కాదండి, థ్రెడ్ బార్డర్లా వచ్చింది.
థ్రెడ్ బోర్డర్
ఇదంతా డిజిటల్ ప్రింట్, హాయిగా ఉంటుంది.
పెద్దవాళ్ళకు కూడా చాలా హాయిగా కంఫర్ట్గా ఫంక్షన్స్కి ఈజీగా, పిల్లల పెళ్ళిళ్ళకి కూడా చాలామంది ఏం చేస్తారంటే కట్టలేని వారు పట్టులకు వెళ్ళరు, ఇలా కావాలి అని కోరుకుంటారు కదా, వాళ్ళకి బాగుంటుంది.
వెళ్ళరు. అవును అవునవును. మెత్తటి ఫ్యాబ్రిక్ కావాలి కంఫర్ట్గా అనుకునే వారికి ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది మనకి ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ 3656, సారీ 56. చాలా బాగున్నాయండి ఇవి. మనకి ఈ క్వాలిటీ రాదు అసలు. వేరే చందేరి చూపిస్తున్నారు ఆ ధరకి, అది వేరు, మహేశ్వరి చందేరి. ఇది మనకి ప్యూర్ వస్తుందండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
చందేరి సిల్క్ వస్తుంది, బాగుంటుంది.
తక్కువ ధరలో కూడా ఉన్నాయి. ఒకప్పుడు ఏంటంటే షాపుల్లో పెద్ద వెరైటీ ఉండవు, ఎక్కువ రేట్లు అనుకునేవారు. నిజంగా నేను షూటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు అపోహ ఉండేదండి, కానీ చేసిన తర్వాత షాప్స్కి వెళ్ళాక తెలుస్తోంది నిజంగా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
తెలుసు.
ఎందుకంటే ఇవి లాంగ్ రన్ ఉండాలి షాప్స్ అనేవి, ప్లస్ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ మంచి ధర మనకు అనుకూలంగా ఇస్తున్నారు. చాలా బాగుంది. ఇది కూడా కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది.
అంటే కొంచెం డిజైనర్గా ఉంది, కొంచెం స్పెషల్ కావాలి.
అవును, బ్లాక్ బ్లాక్ మంచి టమాటా రెడ్ బ్లౌజ్ కూడా మీకు ఆ టమాటా రెడ్లోనే వస్తుంది.
ప్లెయినే వస్తుంది. పళ్ళు కూడా మంచిగా ఇచ్చారు. కాస్ట్ చేంజ్ అవుతుంది.
చాలా అవును. ఇది కొంచెం మారిందా?
4632 రూపీస్.
అచ్చా, 4632 రూపీస్ అండి. ఇది కూడా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఆ స్మూత్ కూడా తెలుస్తుంది మనకి చాలా చక్కగా. ఇది కూడా చాలా బాగుంది. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ మనం ఇంకొక డిజైన్లోకి వెళ్తున్నాం. చందేరి సిల్క్లో ఇది మనకి రెండు వైపులా కూడా చాలా చక్కగా బార్డర్ ఈక్వల్గా వచ్చింది.
Antique zari,
ఇక్కడ డబల్ బార్డర్ అండి. ఇదే డిజైన్ మళ్ళీ మీకు పళ్ళులోకి కూడా కంటిన్యూ అవుతుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది?
plain,
blouse plain, plain వస్తేనే బాగుంటుంది, ఎందుకంటే చీర అంతా ఇంత డిజైన్ ఉంది కదా, ప్లెయిన్ అయితేనే బాగుంటుందండి. కలర్ కూడా మనకి వైన్ కలర్ అని కూడా అనలేం, ఒక రకమైన లైట్ కలర్, చాలా బాగుంది కలర్.
light.
ఇది ఇంకా తక్కువకు వస్తుందండి. ఇంత బాగుంది చీర. 3336, 3336కి వస్తుంది.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇది డిఫరెంట్గా ఉంది, మనకి మధుబని ప్రింట్ వచ్చింది
మనకి మధుబనితో వచ్చిందండి. బోర్డర్ మొత్తం శారీ అంతా ఒకసారి ఇలా చూపిద్దాం.
కదా,
శారీ మొత్తం మధుబని వస్తుంది,
బార్డర్ అంతా మధుబని, అంటే మన డబుల్ బార్డర్ వచ్చింది, మిడిల్లో డిజైన్, మళ్ళీ పళ్ళు కూడా చూడండి 1 మీటర్కి పైగా పళ్ళు వచ్చింది.
డబుల్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మధుబని అండి.
ప్లెయిన్ బ్లౌజ్, చాలా అసలు బ్లౌజ్ కూడా అదిరిపోయింది కదా, చాలా బాగుంది.
మధుబని మనం ఫస్ట్ పెట్టిన డిజైన్ ఇదే, బాగా హిట్ అయింది.
అవును
కానీ టైం పట్టింది, ఇన్ని రోజులు 1 మంత్ పట్టింది మళ్ళీ రావడానికి.
అవును, ఇది కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ మనకి వెరైటీగా ఉంది. ఇది మళ్ళీ ప్లెయిన్ వచ్చింది.
దీని ప్లెయిన్ అంటే డిజైన్ చేంజ్ అయింది.
అయ్యో అచ్చా, కొన్నింటికి అలా కొన్నింటికి ఇలా వచ్చాయండి.
మనం ఫస్ట్ చూపించాం కదా
నేను ఇలా చూపించేస్తున్నాను కదా, మీకు ఏదైనా నచ్చితే తీసుకోండి. ఇంక ఇదైతే మాటలు లేవు, చీర అంతా బాగుందండి శారీ.
బ్లాక్.
మీరు మార్కెట్కి అది వెళ్ళినప్పుడు లైట్ వెయిట్లో కంఫర్ట్గా ఉంటుంది ఇలాంటివి కట్టుకుంటే, ప్లస్ తక్కువ ధరలో కూడా వస్తున్నాయి.
మనం టెంపుల్స్కి వెళ్తాం కదా, జర్నీస్, మొన్న మీరు జర్నీస్కి వెళ్ళారు అట్లా.
అవును, ఇప్పుడు నేను నెక్స్ట్ మంత్ యాత్రలకు వెళ్ళాలి, ఇలాంటిది బాగుంటుంది కదా.
అవునా? అవును, బాగుంటుంది.
మళ్ళీ సప్తమోక్ష క్షేత్ర యాత్రకు వెళ్తున్నానండి.
అవునా?
సో అలాంటప్పుడు మనకి ఇలాంటి చీరలు బాగుంటాయి, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి, కంఫర్ట్గా ఉంటుంది.
దీనికి అజ్రక్ బ్లౌజ్,
ఇది కూడా బ్లౌజ్ అదిరిపోయింది, బాగా వచ్చింది.
సారీ అజ్రక్ కాదు, Madhubani blouse.
Beautiful sari. Next sari అండి,
అది తీసుకురా సార్.
ఇది కూడా చాలా బాగుంది. కలర్ మంచి కలర్ అండి, డిఫరెంట్గా ఉంది. బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది శారీ. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
దీని కూడా మధుబని వస్తుందండి.
ఇది కూడా డిఫరెంట్గా వచ్చింది. ఇంత అందంగా ఉన్న చీర మనకి 3336, 3336 రూపాయలు.
336.
ఇది కూడా బాగుంది. సేమ్ అందులోనే మనకి indigo blue, pure Maheshwari, sorry pure Chanderi.
Pure Chanderi silk.
ఇది Fabric బాగుంది, చాలా బాగుంది. మీరు అన్నట్టు స్టార్చ్లో అవసరం లేదు, మెత్తగా హాయిగా ఉంటుంది శారీ.
అవసరం లేదండి, అవసరం లేదు దీనికి.
ఇది కలర్, ఇది కూడా బాగుందండి.
ముందు సిటీస్లో ఆ స్టార్చ్కి ఆ మెయింటైన్, అలాగే యూఎస్ వెళ్ళే వాళ్ళు ఉన్నారు కదా, మిషన్ వాష్ కావాలి అనుకున్నవారు వాళ్ళు స్టార్చ్కి తడిచిపోయి మనకి క్రేప్ శారీస్ తక్కువ రేట్లో కొంటున్నారు.
అలా పట్టుకెళ్ళిపోవచ్చు, మిషన్ వాష్కి అది కూడా బాగుంటుంది. అవును అవును, ఇలా రెండు తీసుకుంటే బయటకు వెళ్ళినప్పుడు అది కట్టుకోవచ్చు, బాగుంటుందండి.
అలా ఇలా తీసుకోవచ్చు అండి.
నెక్స్ట్ డిజైన్కి కూడా వెళ్దాం. ఇది కూడా చాలా బాగుంది.
కాంతా వచ్చింది,
ఇది కూడా మనకి కాంతా వర్క్ వచ్చింది, మిడిల్లో ప్లెయిన్ ఇచ్చి డిజైన్ చాలా బాగుంది, చాలా అందంగా ఉంది డిజైన్. మనకి ఎప్పుడు కూడా మహేశ్వరి వాటికి ఏంటంటే ఇలా చిన్న జరీ బార్డర్ వస్తుందండి, చిన్న జరీ బార్డర్. బ్లౌజు సేమ్ మనకి రన్నింగ్ కదా, కొంచెం డార్క్ వస్తుంది బ్లౌజ్.
కొంచెం డార్క్
ఇది ఎంత ఉందమ్మా? ఇది 3656 ఉందండి. సేమ్ ఇందులో మరొక కలర్, బ్లాక్ అయితే మామూలుగా లేదు అసలు, ఎంత బాగుందో చూడండి.
ప్లెయిన్ బ్లౌజ్.
ఇంక ఇవి మన్నకం బాగుంటాయి, మీరు ఎలా కట్టుకున్నా చీర బాగుంటుంది. ఒకవేళ పెట్టుకోవాలనిపిస్తే లైట్ స్టార్చ్ మీ ఇష్టం, అది అయితే మామూలుగా అయితే అవసరం లేదు అసలు,
ఈజీగా 10 years ఉంటాయండి. అవును, ఎక్కువ తీసుకోదు కూడా అండి స్టార్చ్ ఫ్యాబ్రిక్.
అవసరం లేదు. కానీ మెత్తగా అయిందని ఏమైనా అనిపిస్తే 2-3 సార్లు కట్టిన తర్వాత రివైవ్ పెట్టినా చాలు, లైట్గా ఒకసారి ముంచేసి ఎండలో పెట్టినా సరిపోతుంది.
ఒకసారి పాలిషింగ్కి ఇచ్చుకోవడము, రోలింగ్కి చాలు, రివైవ్ పెట్టినా చాలు. అవును,
ఇది కూడా చాలా బాగుందండి. మిడిల్లో అంతా కూడా మనకి చాలా దగ్గర డిజైన్ వచ్చింది, బార్డర్ అంతా కూడా కాంతా వర్క్.
బ్లౌజ్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇవన్నీ కూడా 3656 ఉన్నాయి. నెక్స్ట్ అందులో మరొక కలర్ ఎల్లో, ఇది కూడా బాగుంది. బడ్జెట్ రేంజ్లో మళ్ళీ మీకు అన్నీ కూడా ప్యూర్ వెరైటీ, మనకి క్వాలిటీ కావాలి అంతే. నెక్స్ట్ ఇది మళ్ళీ డిఫరెంట్గా వచ్చిందండి.
మనకి థ్రెడ్ వీవ్ తోటి ఇక్కడ బోర్డర్ వచ్చింది.
మిడిల్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ చాలా బాగుంది.
డిజిటల్ ప్రింట్.
పళ్ళు, బ్లౌజ్ ఎలా వచ్చింది? Blouse designer blouse. అసలు ఈ చీరలకు బ్లౌజులు బాగున్నాయి కదా.
బ్లౌజులు బాగున్నాయి.
<laughs> ఇది మీకు 3816 రూపీస్ అండి, అంతేనా? నెక్స్ట్ బ్లాక్లో అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. పైగా చూసారా లేదో మనకి పొడవు కూడా నెరవు ఎంత బాగుందో చూడండి. ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా కూడా శారీ చక్కగా సరిపోతుంది.
నెరవు చాలా సరిపోతుంది.
మీకు నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు అండి. ఎందుకంటే ఈ వెరైటీ అనే కాదు, చాలా వెరైటీస్ వచ్చేసాయి. ఇంకా మొడాల్ సిల్క్ అయితే చాలా కలెక్షన్ ఆల్మోస్ట్ అయిపోతూ ఉంటాయి. కొంచెం మీరు వెయిట్ చేయగలిగితే మళ్ళీ వాళ్ళు తెప్పిస్తూ ఉంటారు. కోటా శారీస్ ఒకటి ఏంటండి అన్నీ ఉంటాయి, ప్యూర్ వెరైటీ.
మోడాల్ సిల్క్లో 200-300 శారీస్ ఉన్నాయి మ్యామ్, ప్రాబ్లం ఏమీ లేదు మన వాళ్ళకి.
అవునా? కొత్త కొత్త డిజైన్స్ మళ్ళీ వచ్చేస్తున్నాయండి. సో మీకు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా చందేరి
చందేరి, ప్యూర్ చందేరి సిల్కే. మనకి బుట్టి వచ్చేసి ఇక్కడ మనకి బాటిక్ స్టైల్ ఇచ్చారు.
ఇచ్చారు. ఇచ్చి చక్కగా బుట్టి వచ్చి చాలా అందంగా ఉందండి. పార్టీ వేరుగా అంటే చిన్న ఫంక్షన్ కట్టుకోవచ్చు.
మంచి బ్రౌన్ కలర్ సారీ.
ఇది మాత్రం మనకి 4776 ఉంటుందండి. చీరంతా బుట్టి వచ్చిందేమో కదా.
ఎండ్ వరకు బుట్టి, ఇదిగోండి ఎండ్ పార్ట్ ఇది. ఇది బ్లౌజు.
ఇది బ్లౌజ్. మనకి శారీ అంతా ఇలా వస్తుందండి.
ఎండ్ పార్ట్ వరకు బాటిక్ డిజైన్ వచ్చింది. ఇది హ్యాండ్ బాటిక్ చేశారు.
ఎంత బాగుందో కదా. ఆ బుట్టి కూడా దగ్గర దగ్గరగానే ఉంది, దూరంగా కూడా ఏం లేదు.
దగ్గర దగ్గరగానే ఉంది.
చాలా బాగుంది. 4776 అండి. అందులో బ్లాక్ అయితే మాటలు లేవు, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు అలా తీసేసుకోవచ్చు, అంత బాగుంది శారీ. అంటే ముందు కలర్ బాగాలేదని కాదు, అది కూడా బాగుంది. అసలు ఈసారి కలెక్షన్లో బ్లాక్ చాలా బాగున్నాయి కదా.
చాలా బాగుంది.
ఈ ఈ ప్యూర్ చందేరి సిల్క్లో మనకి చాలా వరకు కూడా బ్లాక్ చాలా బాగా వచ్చాయండి. నెక్స్ట్ వెరైటీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. కూడా డిజైన్ బాగుంది, కలర్ బాగుంది కదా.
కలర్ బాగుంది.
ఎక్కువ కలెక్షన్ ఉందండి. మీరు నచ్చిన వారు వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి 6656, సారీ 3656కి వస్తుందండి.
3600
3656 అంటే మీకు ప్యూర్ వస్తుంది, చాలా కంప్లీట్ లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి శారీస్.
లైట్ వెయిట్ ఉంటాయి, మన్నుతాయండి, ఎన్ని రోజులైనా ఉంటాయి ఈ సారీస్.
మన్నుతాయి, మన్నుతాయి. మీరు రఫ్ అండ్ టఫ్గా హాయి కట్టుకోవచ్చు ఎలా కావాలంటే అలా. జర్నీస్ కానీ లేకపోతే ఎక్కడికైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు అట్లా మీరు డిజైన్లు చూసేసుకోండి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మళ్ళీ మనకి డిజైన్ మారింది.
మిడిల్లో అంతా కూడా బాతిక్ ప్రింట్ స్టైల్లో ఇచ్చారు. బార్డర్ పైన మళ్ళీ డబుల్ బార్డరు, పటోలా పళ్ళు, బ్లౌజ్ బాగా ఎంత బాగుందండి కదా.
డబుల్ బార్డర్ పటోలా డిజైన్తో బోర్డర్ అండ్ పళ్ళు వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ చాలా బాగుంది.
రెడ్ అండ్ బ్లాక్ సూపర్గా ఉందండి శారీ. ఇది కూడా మనకి ఇంకా తగ్గుతోంది, 3336 రూపాయలు.
కనులకి
చీరలు బాగుండేటప్పటికి రేట్లు తప్పు పడుతున్నాయి నాకు. ఇది కూడా బాగుంది. అసలు ఏమొద్దు మాకు థ్రెడ్ బార్డర్లా ఉండి సింపుల్గా కావాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు మీరు.
చాలా బాగుంది శారీ అయితే.
ఇది మీకు 3816 వరకు ఉందండి.
అవును,
ఇది కూడా బాగుంది. శారీ అంతా బుటీ స్టైల్ వచ్చి సేమ్ ప్రైస్లో మనకి థ్రెడ్ బార్డర్ తోటి చాలా క్లాస్గా ఉన్నాయి శారీస్.
అంటే ఎక్కువ తక్కువ ఏజ్ వాళ్ళకే చూపిస్తున్నాం కదా, పెద్ద వాళ్ళకి కూడా బాగుంటాయి అన్నట్లు.
అవునవునవును, <laughs> ఇది అన్ని వయసుల వాళ్ళకి బాగుంటుందండి.
అన్ని వయసుల వాళ్ళకి బాగుంటాయి. ఆఫీస్ వేర్ అయితే అసలు ఈ చీర ఎంత బాగుంటుంది చూడండి.
మరి ఇప్పుడు 60 దాటిన వాళ్ళు మరీ నేత చీర ఏం కడతారు అనుకుంటే ఇలా కూడా వెళ్ళొచ్చు చక్కగా.
అవును, ఇలా కూడా వెళ్ళొచ్చు ఫంక్షన్స్.
ఎంత బాగున్నాయో. అలాగే వర్క్ చేసేవారికి చాలా హాయిగా ఉండే శారీస్. లేడీస్కి అయితే షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇది కట్టుకోండి, మీరు ఒకటికి నాలుగు చేస్తారు చక్కగా ప్రశాంతంగా.
మర్చిపోతాం ఫస్ట్.
అవును, చీర కంఫర్ట్గా ఉంటేనే మనకి హాయిగా మార్కెట్ చేయగలుగుతాం, ఏదైనా పని ఉంటే.
అవును, వెళ్ళిన పని కూడా పూర్తి చేసుకొని రాగలుగుతాం.
అవునండి,
లేకపోతే ఇంటికి ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు తీసేయాలి, అబ్బా కంఫర్ట్ లేదు అనుకుంటాం.
తీసేయాలనిపిస్తుంది. ఇప్పుడు పోనీ రెగ్యులర్ వాళ్ళు కాకపోయినా పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా బాగుంటుంది, పెద్ద షాపింగ్ కాబట్టి. అయ్యో నేను ధర చెప్పట్లేదు, 3200కే వస్తుంది ఈ శారీ.
3200 అండి.
ఇది కూడా చాలా బాగుంది. మనకి డబుల్ బోర్డర్, ఇది కూడా పళ్ళు మనకి అదే వస్తుందండి, అదే డిజైన్ కంటిన్యూ అవుతుంది. Blouse plain blouse. ఇది మీకు 3336.
336.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. మనకు వచ్చేది ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నాను నేను, మళ్ళీ వాళ్ళు ఇంత చెప్పడం తగ్గించుకోవడం బాధ లేకుండా. ఇది 3656కి వస్తుంది. సేమ్ దాంట్లో మరొక డిజైన్. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, రెగ్యులర్ కాదు అసలు, చాలా డిఫరెంట్ కలర్.
సెల్ఫ్ ప్రింట్లో బ్లౌజెస్ వస్తున్నాయి.
బ్లౌజ్ కూడా మీకు చక్కగా చిన్న సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చింది.
సెల్ఫ్ డిజైన్ లాగా
ఈ కలెక్షన్ చాలా ఉందండి. ఇంతకుముందు మనం చూసాం కదా, మిడిల్లో లైట్ కలర్ ఉండి బార్డర్ కాంత వరకు, అందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసుకోండి. ఇది 3656కి వస్తుంది. అందులో మరొక డిజైన్, బార్డర్ మనకి పిచ్చివాయి ప్రింట్ వచ్చింది, పైన కూడా చక్కగా అందంగా డిజైన్ వచ్చింది, కాంతా వర్క్.
కాంతా వర్క్ రన్నింగే వస్తుంది.
బ్లాక్ బ్లౌజే వస్తుందా మీరు? బ్లాక్ బ్లౌజే వచ్చింది. ఇవి బాగుంటాయండి, చాలా కంఫర్ట్గా ఉంటాయి శారీస్ ఇవి. మీరు ఎలా అయినా రఫ్ అండ్ టఫ్గా కట్టుకోవచ్చు.
బ్లాక్లోనే కలర్ చేంజ్,
మీకు నచ్చినవి ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని శారీ బుక్ చేసుకోండి. అలా పళ్ళు బార్డర్ అంతా చూపించేయమ్మా. నెక్స్ట్ రెడ్, ఇది కూడా చాలా బాగుంది. మరీ డార్క్ బ్లాక్ కాదు కానీ స్లేట్ అలా రెండు మిక్స్లా వచ్చింది, చక్కగా డాట్స్లా వచ్చి చాలా బాగుంది శారీ.
కొంచెం ఎలిఫెంట్ క్రాక్. అవునండి,
కాంతా వర్క్, ఇది కూడా అదే ధర 3656లో వస్తున్నాయి.
ఇది కూడా సేమ్ అదే ప్రైస్. కలర్ బాగుందండి, మంచి కలర్, డిఫరెంట్గా ఉంది. అసలు డైలీ వేర్కి ఎంత బాగున్నాయో శారీస్ ఇవి, ముఖ్యంగా వర్క్ చేసేవారికి.
వర్క్ చేసేవారికి,
ఇది కూడా బాగుందండి.
జర్నీస్కి వర్క్ చేసే వాళ్ళకి, మన
బడ్జెట్ రేంజ్లో మళ్ళీ మనకి నారాయణ గారి దగ్గర నుంచి భలే చీరలు వచ్చేసాయండి, చాలా బాగున్నాయి.
తీర్థయాత్రలకు వెళ్తారు కదా మ్యామ్, వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతాయి.
చాలా బాగుంటాయి, తొందరగా ఆరిపోతుంది కూడా.
ఆరిపోతాయి ఫస్ట్.
తొందరగా ఆరిపోతుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఆల్రెడీ దీని గురించి తెలిసిన వారికి ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. ఇది మీకు చీర పోదు, మెత్తగా ఉంటుంది, కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఫీల్ అవుతారు, చాలా బాగుంటుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ వస్తుంది, ప్యూర్ చందేరీలోకి వస్తుంది ఫ్యాబ్రిక్ ఇది. అన్నీ కూడా ట్రెడిషనల్ డిజైన్స్, డైలీ వేర్ మనం కట్టుకుంటే ఎలా ఉంటుంది అలా ఉండేటట్టుగా చక్కటి శారీస్ ఇవి. ప్లస్ మళ్ళీ థ్రెడ్ బార్డర్ తోటి చాలా బాగున్నాయండి. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ ఇవి. 3656. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నేను కట్టుకున్న చీరలో మంచి కలర్స్ ఉన్నాయండి, అది కూడా చూసేద్దాం. నెక్స్ట్ నేను కట్టుకున్న వెరైటీలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, చాలా బాగుంది. నేను కట్టుకున్నాను కాబట్టి చెప్తున్నాను మేడం, నిజంగా చాలా కంఫర్ట్గా.
అవును, లాస్ట్ టైం అయితే ఈ కలరే ఈ కలరే అన్నారు.
కానీ ఒకటే కలర్ అంటే దొరకదు, ఎవరు నచ్చిన కలర్కి వాళ్ళు వెళ్ళండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
దొరకదు మేడం కంటే ఎల్లో ఇష్టం కాబట్టి ఎన్ని చీరలున్నా ఎల్లోకి వెళ్తారు.
ఇది హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది, 120 కౌంట్ కాటన్ వచ్చి మనకి టిష్యూ యాడ్ అవుతుంది.
టిష్యూ టిష్యూ
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. నెక్స్ట్ శారీ
ఇంకొంచెం డిఫరెంట్గా వచ్చాయండి ఈ మధ్య. ఏంటంటే బోర్డర్తో కూడా, అంటే మీరు వేసుకుంది బోర్డర్లెస్ స్టైల్ కదా, బోర్డర్తో వచ్చే మిడిల్లో బుట్టి వచ్చింది, ఇలాగే స్ట్రైప్స్, టిష్యూ స్ట్రైప్స్ వచ్చాయి.
బార్డర్లెస్, ఇంకా కొంచెం బాగుంది. అంటే మాకు ఇలా ప్లెయిన్ వద్దు అని అనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చండి. చాలా కంఫర్ట్గా ఉంది. బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది, బట్ నేను ఆ బ్లౌజ్కి వెళ్ళలేదు. ఇలాంటివి అయితే నాకు అన్నింటికీ మ్యాచ్ అవుతాయి కదా. ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 4256కే వస్తుందండి. క్వాలిటీ ఎంత బాగుందో, పిచ్చి పిచ్చి ఫ్యాన్సీలు కొంటాం మనం ఆ ధరకి, దానికంటే కూడా ఇలా హ్యాండ్లూమ్ శారీస్ తీసుకుంటే పిల్లలు కూడా అవును
అలాగే ఏ ఏజ్ వాళ్ళైనా కట్టవచ్చు, చిన్న ఏజ్ నుంచి పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు 60+ వాళ్ళ వరకు కట్టచ్చు.
తర
చాలా కంఫర్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్. నెక్స్ట్ ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ తోటి పిల్లలైతే హైలైట్ చేయొచ్చు, లేదనుకుంటారు మీరు అదే బ్లౌజ్కి వెళ్తారంటే అలా కూడా వెళ్ళిపోవచ్చు.
అవును
ఇందులో మరో కలర్, తర్వాత మనకి పీచ్ కలర్ ఎంత బాగుందో ఇది. ఇది కూడా చాలా బాగుంది, కానీ చాలా లైట్ వెయిట్ అండి, కట్టుకుంటే కూడా ఎంత హాయిగా ఉందో శారీ.
అవును,
నెక్స్ట్ ఇది ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుందా? అదే కాకపోతే డిజైన్ మారింది అంతే, కానీ ఎంత బాగుందో శారీ <laughs> కదా.
సేమ్ అండి, కాటన్ టిష్యూలోనే డిజైన్ మారింది. ఇది ఒకటే శారీ ఉంది, శారీ లేదు, ఇది ఒకటే ఉంది.
ఒక్కటే ఉంది, అయ్యో యాంటిక్ అండి, ఆల్రెడీ అన్నీ అయిపోయేది, ఒక్కటే ఉంది. ఇది మీకు 4280కి వస్తుందండి.
అంటే మేము రీల్ పెట్టాము, రీల్స్ అయిపోయాయి.
ఇలాంటి టిష్యూదే ఒకటి నేను మీ పాత స్టోర్లో తీసుకున్నాను, అక్కడ గుర్తుందా?
గుర్తుంది.
ఎంత బాగుంటుందో ఆ చీర అండి, చాలా అసలు లైలాక్ కలర్.
అవును, ఈ కలర్ తీసుకున్నారు. ఈ కలర్ కాదండి, లైలాక్ కలర్లో తీసుకున్నారు.
నెక్స్ట్ 4288కి వస్తుందండి, అంతేనా?
ఈ బోర్డర్ చేంజ్ అయింది, కొంచెం పెద్ద బోర్డర్ వచ్చింది.
పెద్ద బోర్డర్.
బోర్డర్ కావాలంటే బోర్డరు, లేదా బోర్డర్లెస్ కూడా ఉన్నాయి.
అవును. నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
ఇవన్నీ పేస్టల్ కలర్సే వస్తాయి మ్యామ్.
అవును,
చక్కగా ఎంత కలర్ఫుల్గా బ్లౌజ్ వేసుకుంటే ఎంత బాగుంది.
ఇలా వేసుకుని హైలైట్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇది Fabric చాలా బాగుందండి.
Classic colour combination.
ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీలో కలర్స్ చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. చీర అంతా కూడా ఇలా వస్తుంది, మన tissue plus pure cotton mix అవుతుంది.
బ్లౌజ్ వచ్చేసి మీరు ఇది కతాన్ బ్లౌజ్ అండి.
మారింది కదా, మాకు రాలేదండి. ఇప్పుడు కొనుక్కునే వాళ్ళకి కతాన్ బ్లౌజ్ వచ్చింది.
ఇప్పుడు కతాన్, ప్యూర్ కతాన్ బ్లౌజ్ అండి ఇది. మనం వేరే శారీస్ కూడా వేసుకోవచ్చు.
ఫ్యాబ్రిక్ బాగుంది కానీ క్వాలిటీ చాలా బాగుందండి, చాలా బాగుంది.
క్వాలిటీ చాలా బాగుంది, ప్యూర్ కదా, ఇంకా బాగుంది.
తక్కువగా వస్తుంది ఎందుకంటే ఇవి 6 దాకా కూడా ఉన్నాయి.
ఇది బ్లౌజ్ కతాన్ కదా,
చాలా బాగుంది ఇది కూడా. మనకి ఇది ప్రస్తుతం ఏంటంటే ఆఫ్టర్ డిస్కౌంట్ దాని కతాన్ బ్లౌజ్ వచ్చింది కదా, మావైతే ప్లెయిన్ రొటీన్ కాబట్టి 5 చేంజ్లో ఉన్నాయి. ఇప్పుడు కతాన్ వచ్చింది కాబట్టి మీకు 6040 రూపీస్ ఉన్నాయి.
40 రూపీస్.
కానీ బ్లౌజ్ హైలైట్ అయిందండి, చాలా బాగుంది.
హైలైట్ అయింది.
ప్యూర్ హ్యాండ్లూమ్, అసలు ఆ బ్లౌజ్ వల్లనే చీర అందం వచ్చిందండి.
ప్యూర్ కతాన్ బ్లౌజ్ వస్తుంది, ఆల్ ఓవర్ వీవింగ్ తోటి. అది కూడా చాలా క్లాసీగా ఉంది, బ్రైట్గా అట్లా లేకుండా కలర్ కూడా చాలా బాగుంది.
అవును, క్లాసీగాను ప్లస్ కలర్ కూడా చాలా బాగుంది. మన ఇదే బ్లౌజ్కి వెళ్తే చాలా బాగుంటుంది.
అదే బ్లౌజ్ వేసుకెళ్తేనే దానికి వాల్యూ ఉంటుంది.
అవును, ఇప్పుడు సేమ్ నేను కట్టుకున్న శారీ అండి, సేమ్ శారీ,
ప్యూర్ పట్టు బ్లౌజ్ కదా. లాస్ట్ టైం అడిగారు కదా మేడం శారీ, చాలా మంది అడిగారు.
కాకపోతే బ్లౌజ్ అది చాలా బాగుంది. దీనికైతే మామూలు బ్లౌజ్ వచ్చింది మీకు. ఇప్పుడు ఈ బ్లౌజ్ చాలా బెనారసీ బ్లౌజ్, చాలా బాగున్నాయి. హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. నెక్స్ట్ హ్యాండ్లూమ్ శారీస్లో మంచి ఇంగ్లీష్ కలర్ అండి, బ్యూటిఫుల్ శారీ. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ.
బ్లౌజ్ కూడా అంతే బాగుంది మ్యామ్.
అవును. నెక్స్ట్ మనం జరీకోటా శారీస్ చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మనం
టిష్యూ కోటా అండి, ప్యూర్ సిల్క్ కోటాలోనే టిష్యూ మిక్స్.
టిష్యూ కోట. చాలా రోజులకండి ఈ మధ్యకాలంలో ఎవరు తేవట్లేదు. నేను ప్రతి చోట కూడా అడుగుతున్నా సిల్క్ కోట సిల్క్ కోట అని, సిల్క్ కోట రావట్లేదు. కానీ ఇక్కడ మనకు మంచి కలెక్షన్ ఉందండి. ఇవి కూడా అంతే, కొన్ని కొన్ని చీరలు ఇష్టపడే వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఎన్నైనా కొంటాం.
సిల్క్
నా దగ్గర అంతే, ఎన్నున్నా మళ్ళీ కొత్త డిజైన్ కనబడితే మళ్ళీ కొంటూ ఉంటాను.
నాకు మాత్రం సిల్క్ కోటా పిచ్చండి, పిచ్ అనే చెప్పొచ్చు.
ఎందుకంటే ప్లస్ లైట్ వెయిట్ మనకి కంఫర్ట్గా కూడా ఉంటాం.
నేను కట్టుకున్నది కూడా అదే.
మీరు కట్టుకుంది కూడా ఆ టైపే. ఎంత బాగుందండి శారీ. ఇది మన టిష్యూ యాడ్ అవుతుంది.
టిష్యూ యాడ్ అవుతుంది, ప్యూర్ క్వాలిటీ, ప్యూర్ జరీ. ఇవేంటంటే ఇప్పుడు ఈ ప్రజెంట్ ఇప్పుడు చూపించే శారీస్ ప్యూర్ జరీ కోటాలో యూస్ చేసే జరీ యూస్ చేస్తారు వీటికి.
ఓహోహో, చాలా బాగుంది. అంటే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ రన్నింగ్ వస్తుంది మ్యామ్, ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ఎలా వచ్చిందండి దీనికి? రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. దీనికి ఏదైనా మీరు మీ బ్లౌజ్ లాగా హైలైట్ చేసుకోవచ్చు కదా, చాలా బాగుంది.
అట్లా హైలైట్ చేసుకోవచ్చు,
మనకి హ్యాండ్లూమ్ వలన ఏంటంటే లెంత్ విడ్త్ అనేవి చాలా మంచిగా ఉంటాయండి.
చాలా బాగా వస్తాయి.
ఇది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 5600 అంటే నిజంగా చాలా తక్కువ. ఒక్కటి మాత్రమే నేను చెప్పగలను, ఎందుకంటే చాలా కొంటూ ఉంటాను కాబట్టి ఆ అనుభవంతో చెప్తున్నా.
అవునండి.
ఇవి ఇంచుమించు 75, 65 ఆ రేంజ్ పైన ఉంటున్నాయండి. మనకు ఖచ్చితంగా ఒక 1000 రూపాయలు తక్కువ అయితే ఉంటుంది సత్యభామ డిజైనర్ వీవ్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్ మీరు చూసినప్పుడు. ఇది కూడా చాలా బాగుంది. మీరు కలర్స్ ఏమైనా నచ్చేస్తే తీసుకోండి. ఎంత బాగుందండి చీర, అసలు మామూలుగా లేదు.
చాలా చాలా చాలా.
బ్యూటిఫుల్ కలర్ అండి.
బోర్డర్ చేంజ్ అయింది చూడండి మ్యామ్, చక్క వీవింగ్ స్టైల్,
బోర్డర్ చేంజ్ అయింది. మిడిల్ కలర్ అయితే ఒక మల్టీ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా అద్భుతంగా.
మల్టీ బ్లౌజ్ ఇప్పుడు మీరు ఒకసారి వేసుకోండి మ్యామ్.
ఇలా కూడా వేసుకోవచ్చు, ఎంత బాగుందో చూడండి.
అసలు చూడండి, మీ బ్లౌజ్కి చక్కగా సెట్ అయిపోయింది.
చాలా అసలు
ఇందులో ఉన్న 3 కలర్స్ దీనిలో ఉన్నాయి.
అదే కదా, నిజమే, చాలా బాగుందంట, చాలా బాగుంది, బాగా చెప్పారు మేడం.
<laughs> మీకైతే బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించాల్సిన అవసరం లేదు.
ఇవన్నీ పేస్టల్ షేడ్స్ అండి, బ్యూటిఫుల్ శారీస్. 5600 అంటే ప్యూర్ టిష్యూ కోట ప్లస్ మనకి మీనాకారి వర్క్, తర్వాత చాలా అందంగా జరీ బోర్డర్.
మనకి ఇదేంటంటే జామ్దాని వీవింగే వస్తుంది మ్యామ్.
ఈ ధరకైతే రాదు, చాలా బాగుంది. మనకి మన సబ్స్క్రైబర్లకు వచ్చే ధర మాత్రం 5600 కదా, చాలా బాగుంది.
బోర్డర్ కూడా చక్కగా వీవింగ్ స్టైల్ బోర్డరు, చాలా క్లాసీగా ఉంటుంది అండి. Party wear sari.
మీరు అది చెప్తున్నారు, నేను ధరే బాగుందని చెప్తున్నా.
<laughs>
చీర ఎందుకంటే ఇలా చూస్తే అర్థమైపోతుందండి, వీడియోలో మనకి ఇది ఎంత క్వాలిటీ ఉందనేది క్లియర్గా అర్థమైపోతుంది.
అవును.
దాన్ని బట్టి మనం చూసుకున్నప్పుడు ఇక్కడ మనకి అలా చెప్పాల్సి వస్తాం.
అలాగే బుట్టి గురించి చెప్పాలి అంటే మనకి ఎండ్ వరకు ఇదిగోండి, ఇది బ్లౌజ్ ప్లెయిన్, రన్నింగ్ కావాలంటే తీసుకోవచ్చు, లేదు ఎండ్ వరకు బుట్టి అదే అంతే డిస్టెన్స్ ఉంటుంది మ్యామ్, దగ్గర దగ్గరగా.
సత్యభామ డిజైనర్ వీవ్స్లో అవును స్టార్టింగ్ వరకు కూడా వస్తుంది. అవును, చాలా బాగున్నాయండి ప్యూర్ హ్యాండ్లో. మొన్నే జైపూర్ వెళ్ళొచ్చారు, మనకి జైపూర్ కోటా నుంచి వచ్చిన శారీస్ ఇవి. ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ కదా, కట్టుకోవచ్చు,
చాలా పెళ్లి కూతుర్లు కూడా కట్టవచ్చు, లేకపోతే మనం వాళ్ళ పెళ్ళిళ్ళకి రిసెప్షన్స్కి వాటికి మనం యూజ్ చేయొచ్చు, నైట్ పార్టీస్కి.
మనం కట్టుకోవచ్చు అట్లా, చాలా బాగుంది. ఇది కూడా అంతేనండి, 5600కే వస్తుంది.
600
అలా అవలేలుగా 2-3 చీరలు పక్కన పెట్టుకోవచ్చు, అంత బాగున్నాయి. బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా చాలా బాగుందండి. కంప్లీట్ లైట్ వెయిట్, వీటి గురించి నేను వర్ణించక్కర్లేదు. చీర కట్టే అలవాటు ఉన్నవారు జరీకోట ప్లస్ ఇలా సిల్క్ కోట, ఇంకా నేను మళ్ళీ వర్ణించక్కర్లేదు దీన్ని. బార్డర్ కూడా చాలా బాగుంది, కొంచెం పెద్ద బార్డర్, పైన మనకి చిన్న బార్డర్ ఇచ్చారు.
చాలా బాగుంటుంది, కొంచెం పెద్ద మోడల్.
నెక్స్ట్ కలర్ చూడండి, మాటలు లేవు.
ఇంక ఇవైతే మీరు జరీ కోటాస్లోనే చెప్పి సేమ్ డిజైన్స్, అంటే జరీ కోటాలో వచ్చే డిజైన్ని మనకి సిల్క్ కోటాలో చేశారు.
సేమ్ డిజైన్ సిల్క్ కోటాలో చేశారు.
అలాగే జరీ కూడా మనకి జరీ కోటాలో యూజ్ చేసే జరీతో ప్యూర్ జరీ అండి. సిల్క్ కోటాకు మామూలుగా ఈ జరీ రాదండి, క్వాలిటీ మీకు ఇక్కడ చూస్తే తెలుస్తుంది.
అవును, మనకి క్వాలిటీ కూడా అర్థమైపోతుంది, తెలుసు.
జరీ కోటాలో యూజ్ చేసే జరీ యూజ్ చేశారట. నేను కనుక్కున్నాను.
చాలా బాగుంది, ఎందుకంటే చీర చూస్తేనే అర్థమైపోతుందండి. రెండు వైపులా కూడా జరీ బోర్డరు, పళ్ళు డిఫరెంట్గా వచ్చింది, మళ్ళీ మీనాకారి వర్క్ తోటి.
చాలా క్లాసీ ఉందండి, మంచి రిచ్ లుక్ వస్తుంది కడితే.
అసలు మామూలుగా లేదండి చీర, <laughs> అది కదా నేనే మురిసిపోతున్నా, అంత బాగుంది. బ్లౌజ్ ఇంకా బాగుందండి. ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 6800. కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు.
మ్యాక్సిమం 10,000 తక్కువ సేల్ చేయట్లేదు అని కూడా వాళ్ళే చెప్పారండి, వీవర్సే చెప్పారు.
అవును, కళ్ళు
మీరు ఇంత సేల్ చేయొచ్చు మ్యామ్ అని కూడా చెప్పారు.
మూసుకొని తీసేసుకోవచ్చు, అంత బాగుంది. ఇది ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది. అసలు కొత్త కలెక్షన్, కొత్త శారీస్ వచ్చేసాయి. ఇది 6800 మనకి చాలా వర్త్, మంచి ధరలో వస్తుంది. బార్డర్ అంతా మీనాకారి వీవింగ్, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది బ్లౌజ్ చాలా బాగుంది,
మనం చెప్తే తప్ప, జరీ మార్క్ చూస్తే తప్ప జరీ కోట కాదని తెలియదు ఎవరికి.
తెలియదండి, ప్యూర్ జరీ కోటాలానే ఉంది శారీ అంతా.
జరీ మార్క్ ఉండదు కాబట్టి
ఇదే మనం జరీ కోట కొనాలంటే ఒక 20,000 అట్లా ఉంటాయి. అంత వద్దనుకుంటే ఇది కట్టుకోవచ్చు చాలు.
ఇది కట్టేసుకోవచ్చు.
ఈ కలర్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్ అండి. పళ్ళులో మనకి ఏంటంటే చక్కగా వీవింగ్స్ వచ్చింది కదా, మీనాకారి వీవింగ్, అదే బ్లౌజ్.
ఇదే బ్లౌజ్కి వెళ్తే బాగుంటుంది.
ఇంకా మాటలు లేవండి చీరలు, ఇంకంతే.
అలా కళ్ళు అప్పగించి చూస్తూ ఉండిపోవడమే, అంత బాగున్నాయి శారీస్. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఈ వీడియోలో చూపించిన వెరైటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒకటే చోట మీకు మంచి కలెక్షన్. మరి ఎల్లో తీసుకోవద్దు తీసుకోవద్దు అంటే ఎలా మాంతానండి?
నేను అందుకనే
ఎంత బాగుంది చీర, ఎంత బాగుందో అసలు. మరి వీళ్ళేమో అన్నీ ఎల్లో కొన్నారంటారు. అసలు ఇది ఇచ్చిన అందరూ ఈ చీరలు ఏమైనా ఇస్తున్నాయా?
ఇది చూడండి ఒకసారి హ్యాండ్లూము. ఈ వీవింగ్ ఎక్కడైనా కటింగ్ కానీ ఏమి ఉండదండి.
హ్యాండ్లూమ్ అవును,
అసలు ఈ బోర్డర్ కానీ సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అండి.
చాలా బాగుంది. ఇది క్లాస్ శారీ అండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 9200 ఉంది. ఇదంతా కూడా handloom.
కాదండి, 7200 ma'am.
Sorry, after discount 7200 అండి. బ్యూటిఫుల్ శారీ. ఇంకా మానేయాలంతే, అలా గుండ్రాయి చేసుకోవాలంతే. ఇది కూడా రాణి పింక్, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
రాణి పింక్.
ఎప్పుడో వచ్చేది మళ్ళీ వస్తుంది రాణి పింక్, మళ్ళీ వస్తుందండి.
అవును, రాణి పింక్ ఈ మధ్య వస్తుందండి. అవును,
కొంచెం పిల్లలు కడుతున్నారు డార్క్ కలర్. ఇంకా రెడ్ అయితే తోపు, మాటలు లేవు.
లేవు.
Beautiful sari after discount 7200. నిజంగా కూడా తక్కువే.
ఈ శారీలో నేను కూడా సేమ్ తీసుకున్నాను మ్యామ్.
9 అని ఎందుకు అనేసానంటే ఒక చోట 8000 చేంజ్లో నేను చెప్పేసాను. ఇవి 9 చేంజ్, 9250 ఎంత ఉంటే అది ఆఫ్టర్ డిస్కౌంట్ 8 చేంజ్లోకి వచ్చింది. అది గుర్తుండిపోయి నేను తొందరగా మాట అనేసాను. కానీ మీ దగ్గర వచ్చింది మాత్రం మాకు 7200. ఇది కూడా చాలా బాగుంది. మొత్తం అసలు జరీకోట.
చాలా బాగుంది. అదే చెప్పాను కదా, ఇప్పుడు ఈ సబ్జెక్ట్ అంతా ఒకే వీవర్ దగ్గర తీసుకున్నాము. వాళ్ళు ఏంటంటే జెరీ కోటాస్ అందరూ పెట్టలేరు, అన్ని ఎక్కువ చీరలు కొనలేము కదా, 1 2 కొంటాము.
అవును
అందుకనేసి ప్యూర్ అందులో యూస్ చేసే జరీనే యూస్ చేసి ఆ డిజైన్స్ అనేది చేయడం జరిగింది.
అవును, చాలా బాగుంది.
అందుకని
మీనాకారి వీవింగ్ తోటి అసలు జరీకోట శారీ అండి.
ఇంకా జరీ కోటానే
ఇది కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 7200.
అంతే. ఇదిగోండి బ్లౌజ్ బుట్టి,
దీని బ్లౌజ్ ఎలా వచ్చిందండి? బా ఎంత బాగుందండి, చాలా చాలా బాగుంది.
జరీ కోటాకి ఇచ్చినట్లయితే బుట్టి ఇచ్చారు.
బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్.
మీరు చెప్తే తప్ప తెలియదండి జరీ కోటా కాదని.
అవును,
జరీ మార్క్ ఉండదు కాబట్టి సిల్క్ కోటా అంతే, ఫ్యాబ్రిక్ అంతే.
అంటే ప్యూర్ సిల్క్ కోటాకి జరీ కోటా డిజైన్స్ ఇచ్చారు. చాలా బాగున్నాయి అసలు. ఇప్పుడు చెప్పండి, ఎల్లో తీసుకోనా వద్దా? ఎంత బాగుందో చూడండి. మరి ఎందుకో ఈ కలర్ ఇచ్చిన అట్రాక్షన్ మిగతా ఏవో అనిపిస్తుంది నాకైతే.
<laughs> అవును, అయ్యో బాగుంది. కానీ ఎన్నని కడతామండి.
అదేలే, నిన్న కడతాం, అది కరెక్టే.
<laughs>
కానీ ఇది కూడా చాలా బాగుంది. ఎందుకంటే మీనాకారి వీవింగ్ మనకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ టచ్ చేశారు. బ్లౌజ్ చాలా అందంగా ఇచ్చారు. నెక్స్ట్ మళ్ళీ మనకి డిజైన్ మారింది. ఇది కూడా 7200. అసలు మాటలు లేవండి.
మనకి ప్యూర్ టిష్యూస్ 20,000లో అలా ఉన్నాయి కదా మ్యామ్ మన దగ్గర. అలాంటి డిజైన్ అనేది మనకి సిల్క్ కోటాకి ఇచ్చారు.
అవును
అలాగే జరీ కోటాలో కూడా మన దగ్గర ఈ డిజైన్తో ఉంది, జరీ ప్యూర్లో కూడా.
అవును, ప్యూర్ జరీ కోటాలో ఉన్న డిజైన్స్నే ప్యూర్ సిల్క్ కోటాలో ఇచ్చారు. మనకి మామూలుగా ఇప్పుడు మార్కెట్లో 2000 2500 ఫ్యాన్సీల్లో ఇస్తున్నారు. అది అందరం కట్టలేం కదా, కొంచెం ప్యూర్ సిల్క్ కోటాలో వస్తే హాయిగా కట్టుకోవచ్చు.
కానీ ఈ డిజైన్ అన్నిట్లో వచ్చేస్తునేటప్పటికి చాలా మంది డిసప్పాయింట్ అవుతున్నారు.
అవును,
మేము ఇంత రేటు పెట్టి యూజ్ ఏముంది,
ఏముంది అందరం ఒకటే కడుతాం, అదే మార్కెట్లో అండి, ఇంక మనం ఏం చేయలేము ఇంక అంతే.
అందరం ఒకటే కడుతున్నాం కదా. అసలు ఒకసారి ఈ జరీని చూడండి మ్యామ్, అసలు పోత పోసినట్లు జరీ కోటాలో ఇచ్చే జరీ యూస్ చేశారు చూసారా?
చాలా బాగుంది. ప్లస్ కలర్ కూడా కొత్తది, మీరు గమనించారా లేదు, మనం రెగ్యులర్గా కట్టే కలర్ కాదు అసలు.
అవును, కాదు కాదు,
చాలా బాగున్నాయండి. ప్యూర్ జరీ కోటాలో మనకి మీనాకారి వీవింగ్ తోటి డిఫరెంట్గా ఉన్నాయి. మరికొన్ని ప్యూర్ జరీ కోటా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇన్ని చూసాక నెక్స్ట్ వెరైటీ కలపబుద్ధి కాలేదండి, ఎందుకంటే అసలు అవి ఎంత బాగున్నాయో. మళ్ళీ అవి బడ్జెట్ రేంజ్ చీరలు, అవి ఎప్పుడైనా మనం కొనుక్కోవచ్చు. మళ్ళీ తర్వాత నేను మంచి వీడియో చేస్తాను. ఇవైతే చాలా బాగున్నాయండి. ప్యూర్ చందేరి చాలా బాగున్నాయి నారాయణ గారు. సెలెక్షన్ కూడా చాలా బాగుంది. అంటే అటు డార్క్ ఉన్నాయి, అటు లైట్ కూడా ఉన్నాయి.
లైట్ ఉన్నాయి.
ఎలా కావాలంటే అలా. ధరలు కూడా అనుకూలంగా, అంటే అందరికీ అన్ని రకాల బడ్జెట్ ఉంది. ఇక జరీ కోటాకైతే ఆ డిజైన్ సంబంధించి ప్యూర్ సిల్క్ కోటాలో ఇచ్చారు. రేటు కూడా చాలా తక్కువ, దేని దానికి చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్లో తీసుకోండి, లేదంటే స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. Thank you so much.